నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని నిబంధనలకు విరుద్ధంగా మద్యం షాపులు, బార్ షాపులకు దీటుగా సిట్టింగ్లు, రోడ్ల మీదే పార్కింగ్లు, బహిరంగంగా మద్యపానాలు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో మద్యపారుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని, నిబంధనలను తుంగలో తొక్కుతూ బార్ షాపులకు దీటుగా సిట్టింగ్లు ఏర్పాటు చేసి రోడ్ల మీదే పార్కింగులు చేస్తూ బహిరంగంగా మద్యపానం చేస్తున్నా పట్టించుకునే నాథుడే లేదన్నారు. మరి ఇంత జరిగినా ఎక్సైజ్ శాఖ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు అనేది మిలియన్ డాలర్ ప్రశ్న అంటున్నారు. సిపిఎం నగర కార్యదర్శి సత్యం ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా మద్యం షాపులు నిర్వహిస్తున్నారని తెలిపారు.
కరీంనగర్లో విచ్చలవిడిగా వైన్ షాపులు మెయిన్ రోడ్లకే వెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు కరీంనగర్ పట్టణంలో మెయిన్ రోడ్లకు అటు టెంపుల్స్కు 100 మీటర్ల దూరంలో ఉండాలి, అట్లాగే ఆసుపత్రులకు 100 మీటర్ల దూరంలో ఉండాలి, జనసంచారం ఇండ్ల మధ్యలో లేకుండా ఉండాలి, స్కూళ్ళకు దూరంగా ఉండాలని చెప్పి నిబంధనలు చెప్తున్నప్పటికీ కూడా ఇటు అబ్కారీ శాఖ అధికారులు కావచ్చు, అట్లాగే ఇటు వైన్ షాపులు యజమానులు కావచ్చు, ఇద్దరు కుమ్మక్క అయిపోయి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ వైన్ షాపులకు అనుమతిస్తున్నారు. ఇది సాయంత్రం అయిందంటే ఆదర్శ నగర్ బోర్డు నుండి మొదలుకుంటే మంచిర్యాల చౌరస్తా నుండి రైల్వే ట్రాక్ పక్కన ఉన్నటువంటి అమ్మగుడి దగ్గర వరకు 4 వైన్ షాపులు ఉన్నాయి. ఈ మెయిన్ రోడ్ను పూర్తిగా ఆక్రమించేసి యాక్సిడెంట్లు అనేక మందికి అవుతున్నాయి. అట్లాగే ఇండ్ల మధ్యలో ఉన్నటువంటి సుభాష్ నగర్లో టెంపుల్ ముందే సుభాష్ నగర్లో ఇండ్ల మధ్య ఏర్పాటు చేశారు వైన్ షాప్ను. ఇక్కడ మహిళలు తిరగలేనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే గాంధీ రోడ్లో బట్టల షాప్లో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు అమ్ముకునేటువంటి బట్టల షాప్ మధ్యలోనే వైన్ షాపు ఏర్పాటు చేశారు. ప్రభుత్వానికి ఆదాయమే రావాలనుకునే ఉంటే వైన్ షాపులు ప్రజలను ముక్కువిండి తాగిచ్చి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసి మీ ఖజానా నింపుకోవాలని అనుకుంటే మీ వైన్ షాపులు తీసుకెళ్ళి సిటీకి అవుట్ సైడ్లో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా సూచిస్తున్నాం. వైన్ షాపులు ఎక్కడున్నా, ఏ అవుట్స్కట్లో ఉన్నా, ఏ గలిలో ఉన్నా కూడా వాటికి వచ్చే గిరాకీ వస్తుంది. వాటిని ప్రధాన రహదారులు పెట్టడం మూలంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, మహిళలు తిరగలేని పరిస్థితి ఉంది, అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళి వైన్ షాపులు తరలించాలని చెప్పి కూడా మేము సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే ప్రజానీకాన్ని, మహిళలందరినీ కలుపుకొని వైన్ షాపుల ముందు ఆందోళన పోరాటాలు చేసి ప్రత్యక్ష దాడులకు కూడా దిగుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇదివరకు కూడా చాలా సందర్భాలలో కూడా గాంధీ బొమ్మ దగ్గర ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు బట్టల షాప్ అమ్ముకుంటున్నటువంటి షాప్లో అక్కడ వైన్ షాప్ ఏర్పాటు చేయడం మూలంగా మహిళలు బట్టల షాపు అమ్ముకోలేనటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కూడా మేము ప్రత్యక్షంగా కూడా ఫిర్యాదు చేశాం. అట్లాగే సుభాష్ నగర్లో ఉన్నటువంటి పోచమ్మ టెంపుల్ ముందే ఉంది, దీనికి 20 మీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ జనవాసాలు, ప్రజలు అందరూ కూడా, మహిళలు కూడా ఎక్కడ చిరు వ్యాపారస్తులు ఉంటారు, రోడ్లపైన ఇండ్లపైన మహిళలు ఉండేటువంటి ప్రాంతంలో దీన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేయడం మూలంగా రోడ్డుకు సగానికి ట్రాఫిక్ జామ్ అవుతున్నది. రాంగ్ రూట్లో వైన్ షాపు కొనుగోలు చేసి వస్తున్నారు. దీని మూలంగా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి, ప్రమాదాలు చాలా జరుగుతూ ఉన్నాయి. మరి ప్రమాదాల నివారణను అరికట్టవలసినటువంటి, ప్రమాదాలు నివారణ చేయాల్సినటువంటి పోలీసు యంత్రాంగం కూడా చూస్తున్నట్టు వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి వెంటనే సుభాష్ నగర్లో ఉన్నటువంటి వైన్ షాపును ఇక్కడి నుంచి వెళ్ళి తరలించాలి. ఆదర్శ నగర్ బోర్డు దగ్గర ఉన్నటువంటి వైన్ షాప్ను కూడా తరలించాలి. గాంధీనగర్ బట్టల షాప్లో ఉన్నటువంటి వైన్ షాప్ కూడా సిటీ అవుట్స్కట్లకు తరలించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఎక్కడ పడితే అక్కడ పర్మిట్ రూమ్లు ఇచ్చారు. ఈ పర్మిట్ రూమ్లను సమయపాలన లేకుండా కూడా విచ్చలవిడిగా రాత్రి 12 గంటల వరకు కూడా దీన్ని షాపులు ఓపెన్ చేసే ఉంటున్నాయి. అక్కడ కలుషితమైనటువంటి వాటర్ ప్యాకెట్లు ఇస్తూ ఉన్నారు, కలుషితమైనటువంటి ఫుడ్ పెడుతున్నారు. ఫుడ్ ఇన్స్పెక్షన్ అయ్యి కూడా చాలామంది ప్రమాదాలకు గురవుతున్నారు. అలాగే దీని మీద ఫుడ్ కంట్రోల్కి సంబంధించినటువంటి డ్రగ్ ఫుడ్ ఇన్స్పెక్టరు పర్యవేక్షణ కూడా లేకుండా పోతూ ఉన్నది. అలాగే ఈ పర్మిట్ రూములలో సిట్టింగులు అక్కడనే పెట్టి కూర్చోవడం మూలంగా జామ్ అయి గొడవలు కూడా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సుభాష్ నగర్లో ప్రధానంగా ఇది ఎక్కువగా ఉన్నది. కాబట్టి పర్మిట్ రూమ్లను కూడా ఇది అవుట్స్కట్లోనే పెట్టేసే విధంగా కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.